దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత అన్ని వేళల్లో ప్రభు వారు మనల్ని కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ కూడా బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం ఐదో వచనం. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్నిసార్లు ఆత్మీయ జీవితంలో పడిపోతూ ఉంటారు. ప్రార్థన అనుభవం ఉండదు, సహవాసం ఉండదు, దేవునితో నడవలేరు, వెనక్కి వెళ్ళిపోతారు మరలా లోకం వైపు. అట్టి వారిని గూర్చి దేవుడు అంటున్నారు, నువ్వే స్థితిలో పడిపోయావో మరలా నీవు ఒకసారి గుర్తు చేసుకుని ఆ మొదటి క్రియలు చెయ్యి. ఆ మొదటి ఆత్మీయ జీవితం, ఆ మొదటి ప్రార్థన, ఆ మొదటి సహవాసం, ఆ మొదటి జీవితాన్ని మరలా నువ్వు తెచ్చుకో. అది నీకు ఎంతో మేలు అంటున్నారు దేవుడు. మరి నీవు ఏమైనా ఆత్మీయ జీవితంలో పడిపోయావా? ఏ విషయంలో నీవు తొలగిపోయావు? దేవుని సన్నిధి నుండి మరి జారిపోయావేమో. దేవుడు అందుకే అంటున్నారు, ఇదిగో మరి నీవు ఏ స్థితి నుంచి పడిపోయావో. పడిపోవడం సులువే, మరలా లేవడం చాలా కష్టం. అయినా యేసు రక్తంలో నీవు కడగబడినప్పుడు, ఖచ్చితంగా నీ పాపాల నుంచి నువ్వు విడుదల పొందినప్పుడు, నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా తిరిగి లేవగలడని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మరలా నీవు పరిశుద్ధతను కలిగి ఉండు, నిర్దోషత్వంగా జీవించు. నీవే స్థితిలో పడిపోయావు, మరలా దేవుని ఆరాధించడానికి వెనక్కి వెళ్ళిపోయావేమో, ఆరాధించడంలో తప్పిపోయావేమో. దేవుని బిడ్డగా జీవిస్తున్నావా? దుష్ట సాంగత్యం మంచి నడవడిని సరుపుతుందంట, చెరిపేస్తుందంటండి. మరి ఒకవేళ నీ సహవాసం ఎలా ఉంది, నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది, పరిశీలన చేసుకో. ప్రియ సహోదరి సహోదర, మొదటి ప్రేమ, మొదటి ఆసక్తి, మొదటి ప్రార్థన, మొదటి సహవాసం మరలా నువ్వు తిరిగి తెచ్చుకోమని దేవుడు నీకు గుర్తు చేస్తున్నారు. చాలాసార్లు అనేక మంది మొదట్లో ఉన్నటువంటి ఆసక్తి తగ్గిపోతారు. దేవునిలోకి వచ్చిన కొత్తలో చాలా ఆసక్తి కలిగి ఉంటారు, దేవుని సన్నిధి అంటే పరుగులు పెట్టుకొస్తారు. కానీ కొన్నాళ్ళకి అలా క్రమంగా విశ్వాసంలో తగ్గిపోతారు. అది మంచిది కాదు, అది అపవాది చేసే పని కాబట్టి దాన్ని జయించాలి. ఎప్పుడైతే నువ్వు దాన్ని జయించి దేవుని బిడ్డగా జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. మరలా మొదటి ప్రేమ, మొదటి ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. నీకు ఏదైనా కష్టం, బాధ, ఇరుకు, ఇబ్బంది, రుణాలు, శోధనలు ఉన్నాయా? ప్రభుని క్రీస్తు వారు విడిపిస్తారు. భయపడి తొందరపడకు, విశ్వాసాన్ని కాపాడుకో. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, అవును ప్రభువా, నాయన ఆత్మీయ జీవితంలో ఎప్పటికీ కూడా పడిపోకుండానట్లు ప్రతి ఒక్కరికి నువ్వు సహాయం చేయ ప్రభువా. నీ ఆత్మీయ జీవితంలో బలపరిచినైన, స్థిరపరిచినైన గొప్ప దేవుడవు ప్రభువా. ఎవరికి కష్టాలు ఉన్నాయో ఎరిగిన దేవుడవు. కొన్నిసార్లు తమ శ్రమల వల్ల ప్రభువా ఏమి చేయాలో తోచక వెనక్కి వెళ్ళిపోవచ్చు తండ్రి. అట్టి వారిని మన్నించి మరొక్కసారి నీ బిడ్డలుగా నీవు అంగీకరించు ప్రభువా. తిరిగి నీ వద్దకు రావడానికి సహాయం చేయండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. విదేశ స్వదేశాల బిడ్డలందరినీ కాపాడండి. సర్వ ప్రపంచాన్ని కాపాడి శాంతి భద్రతలు ఇవ్వండి ప్రభువా. నీ నామం శక్తివంతమైనది, నీకంతా సాధ్యం. నీపై ఆధారపడిన వారిని ఎప్పుడూ విడవలేదు. రుణాలు, సమస్యలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా కష్టాలున్న బిడ్డలకు విడుదల కలుగును గాక. అలాగే ప్రభువా, చిన్నారి బిడ్డలను, యవ్వన బిడ్డలను మీరు కాపాడండి. విద్యార్థులను కాపాడండి. సర్వ ప్రపంచంలో బిడ్డలందరికీ శాంతినిచ్చి మహింపొంది శక్తి గలేసేనామని అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు వారు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.